మాకేం వ్యక్తిగత కక్షలు ఏం లేవండి. లొకేషన్ చూడండి, పోతున్నారా పోతలేదా గ్రామస్తులు అడగమనండి, రిపోర్ట్ తెప్పించుకోమనండి. దొడ్డనపూడి కాళ్ళ వాళ్ళకి కూడా తెలియపరచండి, వాళ్ళకి తెలియదు. ఈ నీళ్ళే వెళ్తాయండి వాళ్ళకి కూడా దొడ్డనపూడికి. రికార్డు తెప్పించుకోండి మీరు. ఈ పంటకాలం ఏ ఊరికి వెళ్తుంది, దొడ్డనపూడికి మంచి ఎక్కడికి వెళ్తుంది మంచి నీళ్ళు. మాకంటే పెద్ద ఊరండి దొడ్డనపూడి, శివారు గ్రామం. రొయ్యల చెరువులు చేపల చెరువులు వదిలేసి నీళ్ళు అండి వాళ్ళకి, సరైన మంచి నీళ్ళు వెళ్ళ వాళ్ళకి. ఇంక ఈ నీళ్ళు కూడా వెళ్తే ఆల్రెడీ జబ్బులండి, కలరాలు, ప్లేట్లెట్స్ పడిపోతాం, క్యాన్సర్లు. మెడికల్ అడిగి రిపోర్ట్ తెప్పించుకోమనండి, ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటో. సామాన్యులు భయపడిపోతున్నారు. 3 గ్రామాల ప్రజలు, మాదే సమస్య కాదు. దొడ్డనపూడికి వెళ్ళేది ఇదే, కాళ్ళకి వెళ్ళేది ఇదే. ఇంచుమించు 50,000 మంది వాడతాం ఈ కాలువ. ఎవరు పట్టించుకుంటలా, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తలేదు. రోడ్డు మీద బళ్ళు కట్టి ఇదిగోండి, ఇది ఒకటిది అది ఒకటిది. రోడ్డు మీద నీళ్ళు రాకుండా అటు రాయా, ఈడేమో మట్టి, ఇది రోడ్డు. ఎవరు అడగరు, కాలనీకి వెళ్ళాలి. 74 ఎకరాలు రఘురామకృష్ణరాజు గారు పోసేస్తున్నారండి అక్కడ. సెప్టిక్ ట్యాంక్ మొత్తం మండలం అంతా పట్టుకొచ్చి కుప్పనపూడిలో 2 ట్యాంకులు ఉన్నాయి, పట్టుకొచ్చి రోడ్డు మీద పోసేస్తున్నారు. పోసేసిన తర్వాత ఇది ఊడిపోదండి, దీంట్లోకి వదిలేస్తున్నారు. పై వాటర్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. ఈ వాటర్ చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇది పంట పోదండి. ఇది మొత్తం 10,000 మందికి పంట పోదండి. ఇది ఈ పంట పోత వాటర్ చూడండి ఎలా ఉందో. ఈ వాటర్ లిఫ్ట్ చేస్తున్నాం చెరువుల్లోకి. ఈ వాటర్ డ్రింకింగ్ వాటర్. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా వచ్చి వెళ్తున్నారు తప్ప ఏమీ లేదు. ఇంకా డైరెక్ట్గా నిన్న డిపో గారు వచ్చారు. డిపో గారు చూసి ఇన్స్పెక్షన్ వెళ్ళారు, రాసుకెళ్ళారు. అయినా డిపో గారు వెళ్ళిన గంటకు మళ్ళీ అక్కడే పోస్తారు. ఎవరన్నా అడిగితే మే చేతకొచ్చి చేసుకోమంటున్నారు. ఈవేళ ఎంఆర్ఓ గారు వచ్చారు, మళ్ళీ ఎంఆర్ఓ గారు వచ్చి రిపోర్ట్ రాసుకెళ్ళారు. కాబట్టి కుప్పనపూడి ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆ రోజు 74 ఎకరాల్లోకి విజిటింగ్ వస్తే ఆయన కూడా చూసి కేకలేశారు, అరెస్ట్ చేయమన్నారు. ఆయన అరెస్ట్ చేశారు, పోసి ఆయన్ని. ఎమ్మెల్యే గారు వెళ్ళిన వెంటనే మళ్ళీ ఆయన వదిలేశారు. తప్పుడు నివేదిక ఇస్తున్నారు ఆఫీసర్లకి, సరైన రిపోర్ట్ వెళ్తలా. మీ మీడియా ద్వారా సరైన రిపోర్టు కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు వేసేది మనం అక్కడండి రోడ్డు మీద మనం ఉండిపోతుంది, పై వాటర్ అంతా బోధిలోకి వస్తుంది. బోధి ఇదిగోండి, అక్కడి నుంచి డైరెక్ట్గా బోధిలోకి వచ్చేస్తుంది. ఇదిగోండి బోధి, ఇక్కడ నుంచి పంటకాలం అండి ఇది. ఇదిగోండి ఈ వాటర్ డిఫరెన్స్ చూడండి. ఇది మొత్తం మంచినీళ్ళ చెరువులకు వెళ్తారు. మొత్తం కుప్పనపూడి వాళ్ళు తాగేది, మొత్తం హరిజనపేట, తాళ్ళకోడు మొత్తం అంతా తాగేది ఈ వాటరే. ఎన్నిసార్లు అధికారి దృష్టికి వెళ్ళినా స్పందన లేదు. అది ఎమ్మెల్యే గారికి అధికారులకి తప్పుడు నివేదిక ఇస్తున్నారు కింద అధికారులు. కాబట్టి మా ఊరికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆకివీడు నుంచి వచ్చి పంట కాలువ అండి, కుప్పనపూడికి కాళ్ళకి దొడ్డనపూడికి ప్రధానమైన కాలువ పంట కాలువ. కుప్పనపూడి మంచినీళ్ళ చెరువుకి వెళ్ళి అది ఆ చెరువు పక్క నుంచి వెళ్తుందండి బోధి. అది వీళ్ళేమో సెప్టిక్ ట్యాంకులు పట్టుకొచ్చి ఇక్కడ పోసేస్తున్నారండి. చెరువులు వాళ్ళయ్యే. ఏదన్నా అంటే ఈ మాయ చెరువులు అన్నారు. ఈ ఓట అంతా వెళ్ళి అదిగోండి మంచినీళ్ళ చెరువు, అది ఆ కనపడి కట్టే మంచినీళ్ళ చెరువు. ఈ వాటర్ అంతా మంచినీళ్ళ చెరువులోకి వెళ్ళిపోయి లీక్ అయిపోతుందండి. ఏదన్నా అడిగితే చిన్న చిన్న వాళ్ళు ఏదన్నా అడిగితే దౌర్జన్యంగా సమాధానం చెప్తారు. మేము 3 సంవత్సరాల నుంచి మొరపెట్టుకుంటున్నాం, అధికారులకు అందరికీ చెప్తాం, ఏది యాక్షన్ లేదు. ఇదిగోండి వాటర్, ఇదిగో అదిగోండి మనం, అదిగో అధికారులు అందరూ వస్తున్నారు కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తలేదు సబ్జెక్టు. వేళ ఎమ్మెల్యే గారు వేళ స్టేట్లో లేని విధంగా మంచినీళ్ళు కావాలని కాన్సెప్ట్ ఒక దుంపగడప ఒక అమ్మాయి చనిపోతే ఆ ఊరిని ప్రక్షాళన చేసి వేళ ఉండి కాన్స్టిట్యున్సీకి వస్తే కొత్త వాళ్ళు ఎవరైనా ఒక నెల రోజుల్లో హైదరాబాద్ నుండి వస్తే గుర్తుపట్టలేకపోతున్నారు. ఈ కాలువలను చూసి, ఈ మంచినీటి చెరువులను చూసి అంత ప్రక్షాళన చేస్తున్నారు. రోడ్లు ఏంటి, ఇది ఏంటి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తలేదు. కాబట్టి మీరైనా పత్రిక ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి గ్రామ ప్రజల్ని రక్షించాలిగా కోరుతున్నాం. ఇదిగోండి పంట కాలువ, దొడ్డనపూడికి వెళ్ళేది ఇదే, కాళ్ళకి వెళ్ళేది ఇదే. ఇంచుమించు 50,000 మంది వాడుతాం ఈ కాలువ. ఎవరు పట్టించుకుంటలా, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తలేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఒక అరగంటలు అయిపోతుంది పరిష్కారం. మూడు గ్రామాల ప్రజలు, మాదే సమస్య కాదు, మేము ఎమ్మెల్యే గారితో ఉంటున్నాం, మేము ఆయన వెనకాల ఆయన చెప్పింది చేస్తున్నాం. మరి ఆయన దృష్టికి తీసుకెళ్తలేదు ఉన్నతాధికారులు. కాబట్టి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చే ఆఫీసర్లు న్యాయం చేయమంటున్నాం. మాకేం వ్యక్తిగత కక్షలు ఏం లేవండి. లొకేషన్ వచ్చి చూడండి, పోతున్నారా పోతలేదా, గ్రామస్తులు అడగమనండి, రిపోర్ట్ తెప్పించుకోమనండి. ఇదిగోండి దొడ్డనపూడి కాళ్ళ వాళ్ళకి కూడా తెలియపరచండి, వాళ్ళకి తెలీదు. ఈ నీళ్ళే వెళ్తాయండి వాళ్ళకి కూడా దొడ్డనపూడికి. రికార్డు తెప్పించుకోండి మీరు. ఈ పంటకాలం ఏ ఊరికి వెళ్తుంది, దొడ్డనపూడికి మంచి నీళ్ళు ఎక్కడికి వెళ్తున్నాయి మంచినీళ్ళు. మాకంటే పెద్ద ఊరండి దొడ్డనపూడి, శివారు గ్రామం. రొయ్యల చెరువులు, చేపల చెరువులు వదిలేసి నీళ్ళండి వాళ్ళకి, సరైన మంచినీళ్ళు వెళ్ళ వాళ్ళకి. ఇంక ఈ నీళ్ళు కూడా వెళ్తే ఆల్రెడీ జబ్బులండి, కలరాలు, ప్లేట్లెట్స్ పడిపోతాం, క్యాన్సర్లు.
ఊరు నిండా క్యాన్సర్లే.
మెడికల్ అడిగి రిపోర్ట్ తెప్పించుకోమనండి, ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటో. సామాన్యులు భయపడిపోతున్నారు. కాబట్టి తగు న్యాయం చేయమంటున్నాం మేము.